నా ప్రేమ నవ పారిజాతం పలికింది ప్రియ సుప్రభాతం. నా ప్రేమ నవ పారిజాతం పలికింది ప్రియ సుప్రభాతం. నీ ఎద వీణపై మన కథ మీటగా, నీ ఎద వీణపై మన కథ మీటగా, అనురాగాల రాదారి రానా, నూరెళ్ళ బంధాన్ని కానా. నా ప్రేమ నవ పారిజాతం పలికింది ప్రియ సుప్రభాతం. వేదంలో స్వరంలా స్థిరంగా సాగాలి సుఖంగా శుభంగా, స్నేహంలో యుగాలే క్షణాలై నిలవాలి వరాలై నిజాలై. గత జన్మ బంధాలు నేడు జతగూడి రావాలి తోడు, గగనాల పందిళ్ళలోన సగభాగమవుతాను నీకు. ఇక సుముహూర్త మంత్రాలలోన శృతి చేయి అనురాగ వీణ. నా ప్రేమ నవ పారిజాతం పలికింది ప్రియ సుప్రభాతం. ఈనాడే ఫలించే తపస్సే, ప్రేమించి వరించే వయస్సే, లోకాలే జయించే మనస్సే, నీకోసం నిజంగా తపించే సరసాల సమయాలలోన మనసార పెనవేసుకోనా, అణువైన నా గుండెలోన కడదాక నిన్ను దాచుకోనా. ఇక సిరిమల్లి తలంబ్రాలలోన పర్వాలు పండించుకోనా. నా ప్రేమ నవ పారిజాతం పలికింది ప్రియ సుప్రభాతం. నీ ఎద వీణపై మన కథ మీటగా, నీ ఎద వీణపై మన కథ మీటగా, అనురాగాల రాదారి రానా, నూరెళ్ళ బంధాన్ని కానా. నా ప్రేమ నవ పారిజాతం పలికింది ప్రియ సుప్రభాతం.